పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఎనభై ఎనిమిదవ కీర్తన, శోకగీతము. ప్రభు, నాకు రక్షకుడు అయిన దేవా, నేను నీకు పగలు మొరపెట్టుకొనుచున్నాను, రేయి నీ సన్నిధిలోకి వచ్చుచున్నాను. నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక. నీవు నా మొరను ఆలింపుము. నాకు పలు కీడులు దాపురించినవి, నేను మృత్యువాత పడనున్నాను. నా పేరు మృతలోకమునకు పోవు వారి జాబితాలోకి ఎక్కినది. నేను శక్తిని కోల్పోయితిని, జనులు నన్ను విడనాడిరి. నేను మృతుల్లో కలిసిపోతిని. చచ్చి సమాధి చేరిన వారిన నీవిక స్మరింపవు, ఆదరింపవు. నేను అట్టివాడినైతిని. నీవు నన్ను నడిగుంటలో పడవేసితివి, లోతైన చీకటి కోనేటిలో పడదోసితివి. నీ కోపము నన్ను అనగద్రొక్కినది, నీ క్రోధము నీ క్రోధ తరంగములు నన్ను ముంచివేసినవి. నీవు నా మృతులు నీవు నా మిత్రులు నన్ను విడనాడినట్లుగా చేసితివి, వారు నన్ను అసహించుకున్నట్లుగా చేసితివి. నేను ఈ చెర నుండి బయటపడలేను, శ్రమల వలన నా కంటి చూపు మందగించినది. ప్రభు, ప్రతిరోజు నేను నీకు మొరపెట్టుచూనే ఉంటిని, చేతులెత్తి నీకు ప్రార్థన చేయుచూనే ఉంటిని. నీవు మృతుల కొరకు అద్భుత కార్యములు చేయుదువా? ప్రేతములను పైకి లేచి నిన్ను స్తుతించునా? సమాధిలో నీ కరుణను గూర్చి ఎవడు మాట్లాడును? వినాశన స్థలమున నీ విశ్వసనీయతను ఎవడు ఒగ్గడించును? చీకటిలో నీ అద్భుతములను ఎవరు గుర్తింపరు గుర్తింతురు? విస్మృతికి గురైన పాతాళ లోకమున నీ న్యాయమును నెవరు తెలుసుకుందురు? కానీ ప్రభు, నేను నీకు మొరపెట్టుకొనుచున్నాను, ప్రత్యుద్యము నీకు ప్రార్థన చేయుచున్నాను.
ప్రభు, నీవు నన్ను నిరాకరింపనేలా? నీ ముఖమును నా నుండి మరుగు చేసుకోనేలా? నేను బాల్యము నుండి శ్రమలను అనుభవించి చావునకు సిద్ధమైన వాడును. నేను నీ శిక్షలు అనుభవించి అలసిపోతిని. నీ క్రోధము నన్ను కూల్చివేసినది. నీ దండనములు నన్ను నాశనం చేసినవి. నీ శిక్ష తరంగములను దినమల్లా నన్ను చుట్టుముట్టినవి. అవి నా మీదికి పొంగి పొరలినవి. నీవు నా స్నేహితులను పరిచితులను నా నుండి దూరం చేసితివి. కడకు చీకటి మాత్రమే నాకు చెలికాడాయెను. ఎనభై తొమ్మిదవ కీర్తన. విశ్వసనీయుడైన ప్రభువు. ప్రభు, నేను నీ ప్రేమను ఎల్లప్పుడూ గానం చేసెదను. నీ విశ్వసనీయతను రాబో తరములన్నిటికీ నోరారా ఒగ్గడించెదను. నీ ప్రేమ కలకాలము నిలుచునని, నీ విశ్వసనీయత ఆకాశము వలె శాశ్వతముగా ఉండిపోవునని నాకు తెలియును. నేను ఎన్నుకొనిన అతనితో నేను నిబంధన చేసుకుంటిని. నా సేవకుడైన దావీదుకు నేను మాట ఇచ్చితిని. నీ వంశజులను కలకాలము పరిపాలన నీ వంశజులు కలకాలము పరిపాలనను చేయుదురు. నేను నీ సింహాసనమును శాశ్వతముగా నిలుపుదునని నేను అతనితో పలికితిని అని నీవు నిడివితివి. ప్రభు, ఆకాశము నీ మహాకార్యములను కొనియాడును. పవిత్రమైన దేవదూతల బృందము నీ విశ్వసనీయతను స్తుతించును. స్వర్గము నుండి ప్రభువునకు సాటైన వాడు ఎవడు? దేవదూతలలో ప్రభువును పోలినవాడు ఎవడు? దేవదూతల బృందము ప్రభువును గాంచి భయపడును. అతడు తన చుట్టూనున్న వారికెల్లరికీ భయంకరుడుగా కనిపించును. సర్వశక్తుడు అంతుడైన ప్రభు, నీవలే బలాఢ్యుడైన వాడు ఎవడు? నీవు విశ్వసనీయతనే వస్త్రముగా ధరింతువు. నీవు కడలి పొంగు నడుతువు. ఉవ్వెత్తున లేచిన సాగర తరంగములను అణిచివేయుదువు. నీవు జలభూతమై రాహాబును శవమును చీల్చినట్లుగా చీల్చివేసితివి. మహాపరాక్రమముతో నీ శత్రువులను చెల్లాచెదురు చేసితివి. భూమాకాశములు నీవే. లోకమున దానిలో సమస్త వస్తువులు నీవు చేసిన నువ్వు చేసినవే. నీవు ఉత్తర దక్షిణములను సృజించితివి. తాబోరు హెర్మోను పర్వతములను సంతసముతో నిన్ను కీర్తించును.
నీవు మిక్కిలి పరాక్రమవంతుడువు, నీ హస్తము బలమైనది, నీ కుడి చేయి ఉన్నతమైనది. నీ రాజ్యము నీతి న్యాయ నిర్ణయముల మీద నిలిచి ఉండును. ప్రేమ విశ్వసనీయత నీ ముందుట బంటుల వలె నడుచుచు నడుచును. నిన్ను ఆనందగీతముతో స్తుతించు ప్రజలు ధన్యులు. నీ ముఖకాంతి యందు వారు నడుచుకుందురు. నిన్ను తలంచుకొని దినమెల్లా సంతసింతురు. నీ న్యాయమును గాంచి హర్షింతురు. వారి కీర్తియు బలమును నీవే. నీ అనుగ్రహము వలన మేము తల ఎత్తుకొని తిరిగెదము. మమ్ము ఆదుకొను రాజు ప్రభువునకు చెందినవాడు. మా ఏలిక పవిత్రుడైన ఇశ్రాయేలులు దేవునికి చెందినవాడు. పూర్వము నీ ఒక దర్శనమును నీ భక్తులతో ఇట్లు నుడివితివి, నేను ఒక వీరుణ్ణి ఆదుకుంటిని, ప్రజల నుండి నేను ఎన్నుకున్న వానిని పైకి తీసుకొని వచ్చి తిని. నా సేవకుడైన దావీదును ఎన్నుకొని పవిత్ర తైలముతో అభిషేకించి తిని. నా బలము ఎల్లవేళలా అతనికి తోడుగా నుండును. నా శక్తి అతనిని బలాఢ్యుణ్ణి చేయును. శత్రువులు అతనిని ఓడింపజాలరు, దుర్మార్గులు అతన్ని బాధింపజాలరు. అతని విరోధులు అతని విరోధులను నేను కూల్చివేసెదను. అతనిని ద్వేషించు వారిని హతం చేసెదను. నేను అతనిని ప్రేమించి అతని పట్ల విశ్వాసపాత్రుడుగా ఉందును. నా వలన అతడు విజయము బడియును. మధ్యధరా సముద్రము నుండి యూఫ్రటీసు నది వరకు అతడి ఆధిపత్యము చెల్లునట్లుగా చేయుదును. అతడు నాతో, నీవే నాకు తండ్రివి, దేవుడవు, రక్షణ దుర్గము అని చెప్పుకొనును. నేను అతనిని నా జ్యేష్ఠపుత్రుని చేసుకుందును. భూమి మీద రాజులెల్లా అత్యధికునిగా గావింతును. నేను అతనికి చేసిన ప్రమాణములను కలకాలము నిలబెట్టుకుందును. నేను అతనితో చేసుకున్న నిబంధనను శాశ్వతముగా కొనసాగును. అతని సింహాసనము ఆకాశం వలె శాశ్వతముగా ఉండును. అతని సంతతి ఎల్లకాలము పరికా పరిపాలము పరిపాలనము చేయును. అతని అనుయాయులు నా ధర్మశాస్త్రమును ఉల్లంఘించినచో, నా ఆజ్ఞ ప్రకారం జీవి జీవింపనిచో, నా కట్టడాలను మీరినచో, నా విధులను పాటింపనిచో, నేను వారి తప్పిదములకు వారిని దండముతో శిక్షింతును. వారి పాపములకు వారిని కొరడాలతో దండింతును. కానీ నేను దావీదును ప్రేమించుటను మాత్రము మానను. అతనికి చేసిన ప్రమాణమును రద్దు చేయను. అతనితో చేసుకున్న నిబంధనను భంగపరపను. అతనికి ఇచ్చిన మాటను వమ్ము చేయను. నేను దావీదుతో అబద్ధమాడనని నా ప నా పవిత్రత మీదగా శాశ్వతముగా ప్రమాణం చేసి తిని.
అతని వంశజులు కలకాలము కొనసాగుదురు. అతని సింహాసనము సూర్యుడు ఉన్నంతకాలం ఉండును. అది మింట నుండు నమ్మకమైన సాక్షియగు చంద్రుని వలె స్వాస్థముగా ఉండును. అయినను నీవు నీ అభిషిక్తుని పై కోపగించితివి, అతనిని నిరాకరించి విస విస్మరించితివి విసర్జించితివి. నీవు నీ సేవకునితో చేసుకొన్న నిబంధనను మీరితివి. అతని కిరీటమును నేల మీద పడవేసి అవమానం పాలు చేసితివి. అతనిని నగర ప్రకారమున ప్రాకారములను పడగొట్టి అతనిని కోటలను పాడు చేసితివి. దారిన పోవువారు అతని సొత్తు దోచుకొనుచున్నారు. సాటివారు అతనిని చూచి నవ్వుచున్నారు. అతని శత్రువులు అతన్ని ఓడించినట్లుగా చేసితివి. వారి నెల్ల ప్రమోదభరితులను చేసితివి. అతని ఖడ్గము యొక్క అతని ఖడ్గము మొక్కపోవునట్లుగా, అతడు పోరాడి ఓడిపోవునట్లుగా చేసితివి. అతని రాజదండము అతని నుండి తొలగించితివి. అతని సింహాసనమును నేల మీద కూలదోసితివి. కాలం రాకముందే అతన్ని వృద్ధునిగా గావించితివి. అతడిని అవమానమున ముంచితివి. ప్రభు, నీవెంతకాలము నీ దర్శనమును నిరాకరింతువు? కలకాలమున నీ కోపాగ్ని ఎంతకాలము ఉండును? నీ ఆయుష్ నా ఆయుష్కాలం ఎంత స్వల్పమైనదో జ్ఞప్తికి తెచ్చుకొనుము. నీవు నరులందరినీ చచ్చుటకే సృజించితివని గుర్తునకు తెచ్చుకొనుము. చావును తప్పించుకొని ఎల్లకాలము బ్రతకగలవాడెవడు? మృత్యులోకమును తప్పించుకోగలవాడు ఎవడు? ప్రభు, పూర్వము నువ్వు ప్రదర్శించిన ప్రేమ నేడు కనిపింపలేదు కనిపింపదేమి? నీ విశ్వసనీయత మీదుగా నీవు దావీదునకు చేసిన ప్రమాణములు ఏవి? నీ సేవకుడైన నాకు కలిగిన అవమానములను గుర్తింపుము. ఈ అన్యజాతి వారు నన్ను గేలి చేయు తీరును పరికింపుము. ప్రభు, శత్రువులను అభిషే అభిషిక్తునిగా ప్రభు శత్రువులు అభిషిక్తుని ఎగతాళి చేయుచున్నారు. అతడు ఎటు వెళ్ళినా గేలు చేయుచున్నారు. ప్రభువునకు సదా స్తుతి కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. తొంభయో కీర్తన. హ్రస్వకాలికమైన నరజీవితము. ప్రభు, అనాది కాలము నుండి నీవు మాకు వాసస్థలముగా నుంటివి. పర్వతములు పుట్టక మునిపే, భూమియు లోకమును ఏర్పడ ఏర్పడక పూర్వమే అనాది కాలము నుండి నీవు దేవుడిగా నుంటివి. ఎల్లకాలమును నీవు వేల్పుగా నుందువు.
నీవు నరులను మట్టిగా మార్చెదవు. నరులారా, మీరు మరలా మన్నయిపోండు అని పలికెదవు. నీకు వెయ్యేండ్లు ఒక రోజుతో సమానము. అవి గతించిపోవు. అవి గతించిపోయిన నిన్నటి దినముతోనూ రేయి అందలి ఒక జాముతోనూ సరిసమానము. నీవు నరులను వరదల వలె ఈడ్చుకొని పోయుదువు. వారు కల వంటి వారు, ఉదయమున మొలకెత్తి మొలకెత్తు గడ్డి వంటి వారు. అది వేకువనే ఎదిగిన పూలు పూయును, సాయంకాలము వాడి ఎండిపోవును. మేము నీ కోపాగ్ని వలన మాడిపోవుచున్నాము, నీ క్రోధం వలన గడగడ వణుకుచున్నాము. నీవు మా పాపములను నీ ముందట ఉంచుకొందువు, మా రహస్య పాపములను నీ ముఖకాంతితో పరిశీలించి చూతువు. నీ కోపం వలన మా ఆయుషు క్షీణించిపోవును, మా ఆయువు శ్వాసము వలె గతించును. మేమొక డెబ్బది ఏండ్లు జీవింతుము, దృఢకాయలమైనచో ఎనభది ఏండ్లు బ్రతుకుదుము. కానీ ఆ ఏండ్లన్నీ బాధా విచారములతో నిండి ఉండును. మా జీవితము క్షణములో ముగియగా మేము దాటిపోవుదుము. కానీ నీ కోప ప్రభావము అర్థము చేసుకున్న వాడెవడు? నీ క్రోధము వలన ఎట్టి భయము కలుగునో గ్రహించిన వాడెవడు? మా ఆయుష్కాలము ఎంత స్వల్పమైనదో మేము గ్రహించినట్లు చేయుము. దాని వలన మేము విఘ్నులమగుదుము. ప్రభు, నీ క్రోధము అణుచుకొనుము. నీ వింకను ఎంతకాలము కోపింతువు? నీ దాసుల మీద దయచూపుము. వేకువనే మమ్ము నీ ప్రేమతో నింపుము. మా జీవితకాలమందలా మా జీవితకాలమందల్లా మేము సంబరముతో కేరింతలు కొట్టుదుము. పూర్వము మమ్ము ఎంతగా శ్రమలపాలు చేసి దుఃఖపెట్టితివో అంతగా నేడు మమ్ము సంతోషపెట్టుము. నీ దాసులమైన మేము నీ రక్షణమును చూద్దుముగాక. మా బిడ్డలు నీ మహత్యమును గాంతురుగాక. మా దేవుడు అయిన ప్రభు, నీ అనుగ్రహమును మాకు దయచేయుము. మా కార్యములెల్లా సఫలం చేయుము. ఈ రోజుతో తొంభయో కీర్తన పూర్తవుతుంది. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.